ప్రభు పేరట అందరికీ షలోం. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం. రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టాడు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఒకటవ వచనము. యేసయ్య బెత్లెహేములో ఎందుకు పుట్టాడంటే, బెత్ అంటే ఇల్లు, లెహేం అంటే రొట్టెలు, అనగా రొట్టెల ఇల్లు. రొట్టెల గృహం అనబడే ఈ ప్రాంతంలో జీవపు రొట్టెగా యేసు ప్రభువు మన కొరకు జన్మించాడు. జీవ ఆహారము నేనే అన్నాడు. అంతేకాదు, బెత్లెహేము ప్రపంచం మధ్యలో ఉంటుంది. అనగా ఆయన అన్ని ప్రాంతాలకు దేవుడుగా ఉన్నాడు. కనుక మనం ఆయనను పూజించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానం బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్యా, నీకే వందనాలు స్తోత్రాలు. దేవా, నీవు మాకు జీవపు రొట్టెగా తండ్రి జన్మించి ప్రభువా మా పాపాల కొరకు సిల్వలో మరణించి మాకు రక్షణను అనుగ్రహించావు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. మా కోసము ఇంతగా చేసావు దేవా. నిరంతరము నిన్నే పూజించాలి, ఆరాధించాలి. అట్టి భాగ్యము మా అందరికీ దయచేయండి తండ్రి. గొప్ప దేవా, నీ యొక్క ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరు ఏ ఏ అవసరతలో ఉన్నారో, ఏ ఏ ఇబ్బందుల్లో ఉన్నారో తండ్రి, వారి అవసరతను నీ నామములో తీర్చండి. వారికి కలిగి ఉన్న ప్రతి సమస్యను నీ నామములో తీర్చండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టి స్వస్థపరచండి తండ్రి. పరిశుద్ధుడైన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో కూరుకుపోయిన ప్రతి ఒక్కరిని లేవనెత్తండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి, అప్పు బాధల నుంచి తొలగించండి తండ్రి. యేసయ్యా, నీకే వందనాలు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవా. గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారు కలిగి ఉన్న ఆ గొడవలు కలహాల నుంచి విడిపించి శాంతి, సమాధానము, నెమ్మది దయచేయండి యేసయ్యా. భార్యాభర్తల మధ్య ప్రేమ, సఖ్యత, సమాధానము దయచేయండి తండ్రి. పరిశుద్ధుడైన గొప్ప దేవ, యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. జాబ్ లేక ప్రభా, ఏ పని లేక అల్లాడుచున్న ప్రతి ఒక్కరిని మీరే ప్రభా మంచి జాబ్ని అనుగ్రహించండి. వారికి కావలసిన పనిని దయచేయండి. మీ నామానికి మహిమకరంగా జీవించలాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. ఎంతమంది అయితే యేసయ్య ప్రార్థన అవసరతలు కోరి ఉన్నారో వారందరి కొరకు ప్రార్థించుచున్నాము. వారి యొక్క ప్రతి అవసరతని నామంలో తీర్చండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.